ఇప్పుడు మనం వచ్చేసి మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చేసాము. మన బ్యాక్ సైడ్ అయితే ఉంది. అందులోకి వెళ్ళి ఈగినాం అనుకో మనకైతే అనుకున్నవి అన్ని నెరవేరుతాయి. ఎటువంటి దోషాలు ఉన్నా అవి ఉన్నా తొలిపోతాయి అని చెప్తారు. ఒకసారి మీకు మోక్ష మార్గాన్ని అయితే చూపిస్తారు పదాన్ని. ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే మోక్ష గుహ. అరుణాచలంలో అయితే గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటే మనకు ఈ మార్గం అయితే వస్తుంది. మనకు ప్రధానమైన అరుణాచలేశ్వరుని ఆలయం నుంచి సుమారు ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం గిరి ప్రదక్షిణలో భాగంగా ఏడవ లింగమైన కుబేరలింగం దాటగానే మీకు రైట్ సైడ్లో ఈ మోక్ష మార్గం అయితే ఉంటుంది. మనం గిరి ప్రదక్షిణ మొత్తం లెఫ్ట్ సైడ్ నుంచి అయితే చేస్తూ ఉంటాం. రైట్ సైడ్లో మామూలుగా ఈ గుహను అయితే మర్చిపోతారు. ఈ గుహకు చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ గుహలో నుంచి మనం అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వచ్చామనుకో మోక్షం అయితే లభిస్తుంది. ఒకసారి చూడండి ఈ గుహ ఎలా ఉందో. చాలామంది భక్తులు అయితే బయటకు వస్తున్నారు చూడండి. ఎన్ని పాపాలు ఏం చేసి ఉన్నా ఇంతవరకు ఆ మార్గం గుండా అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వచ్చారనుకో వాళ్ళకి ఆ పాపాలన్నీ తొలగిపోయి మోక్షం అయితే లభిస్తుందట. అయితే ముఖ్యంగా ఈ మార్గంలోనికి ప్రవేశించడానికి ఇక్కడి నుంచి ఉంటుంది చూడండి మార్గం అయితే. ఒకసారి మీకు చూపిస్తా. భక్తులు క్యూ లైన్లో ఉన్నారు చూడండి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనబడుతుంది చూడండి మీకు గుహ. ఇగో ఇక్కడ ఈ గుహ ఏంటంటే కొంచెం పెద్దగానే ఉంటుంది. స్టార్టింగ్లో అయితే రెండు రూముల్లా ఉంటాయి. మొదటి రూమ్ వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది. ఆ రూమ్లో కింద వచ్చేసి మీకు ఒక యంత్రం అయితే ఉంటుందట. ఆ గదిలో నుంచి ముందుకు వచ్చినాం అనుకో రెండో గది ఉంటుంది. ఆ గది చాలా చిన్నగా ఉంటుంది. అక్కడ రెండు పాదాలు అయితే ఉంటాయి. ఆ పాదాల కింద వచ్చేసి మరొక యంత్రం కూడా ఉంటుందట. మనము ఇలా వచ్చేటప్పుడు మన బాడీ అనేది ఆ యంత్రాలను తాక్కుంటూ బయటకు వస్తుందట. అలా రాగానే మీకు ఎంతో శక్తి కలిగిన ఆ యంత్రాలుగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల క్రితమే సిద్ధులైతే వీటిని అయితే ప్రతిష్ఠించారట. అలా మనకు పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది అని చెప్పడం జరుగుతుంది. ఒకసారి చూడండి, చాలా భక్తులు అయితే వస్తున్నారు. స్పెషల్ ఏంటంటే ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరే అక్కడి నుంచి ఇక్కడికి మాత్రం ఈజీగా అయితే వచ్చేస్తారు. ఎలా వర్ణిస్తారంటే ఒక తల్లి గర్భం నుండి శిశువు ఎలా బయటకు వస్తాడో ఆ విధంగా అయితే ఇక్కడి నుంచి వస్తారు అని మామూలుగా వర్ణించడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి, చాలామంది భక్తులు మీకు వస్తున్న దృశ్యం కూడా కనబడుతుంది. మనకు అరుణాచలం అంటేనే పంచభూత క్షేత్రాలలో అగ్నిలింగం అయితే ఇక్కడ కొలువై అయితే ఉంటుంది. భక్తులు వస్తున్న దృశ్యాలను చూడండి. ఎంత కష్టంతోనైనా సరే వాళ్ళు ఒక్కరే బయటకు వస్తారు. ఇలా సపోర్ట్ అయితే ఎవరిని తీసుకొనియరు. సపోర్ట్ లేకుండానే బయటకు అయితే వస్తారు. రాగానే మనకు నందీశ్వరుడు అయితే ఉంటాడు. ఆ నందీశ్వరుని దర్శనం చేసుకొని ఇక బయటకు అయితే వచ్చేస్తారు. మీకు ఏంటంటే తప్పనిసరి ఇటు వచ్చినప్పుడైతే ఈ మోక్ష మార్గాన్ని అయితే కంపల్సరీ సందర్శించండి. మనకు అరుణాచల క్షేత్రంలో అష్టలింగాలను దర్శనం ఎలా చేసుకుంటావో గిరి ప్రదక్షిణలో వాటితో పాటు ఈ మోక్ష మార్గం కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు 7 లింగాలను దాటాక ఎంతో అలసిపోయి అయితే ఉంటారు. ఎందుకంటే ఆల్మోస్ట్ మీ గిరి ప్రదక్షిణ ఒక 80% అయితే కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు చాలా అలసిపోయి ఉంటారు కాబట్టి ఈ గుహలో నుండి మీరు బయటకు వచ్చారనుకో ఆ అలసట మొత్తం పోతుందట. మళ్ళీ ఫ్రెష్గా అయితే ఉంటామని చెప్పడం జరుగుతుంది. ఎంతో మహిమగల ఈ మోక్ష మార్గాన్ని వచ్చినప్పుడు తప్పకుండా మీరు కూడా సందర్శించండి. Thank you.